Good morning all of you. Welcome to AnjanTV1News. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం 11వ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది. మాజీ మంత్రివర్యులు సిడబ్ల్యుసి మెంబర్ రఘువీరారెడ్డి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నీలకంఠాపురం మాజీ మంత్రివర్యులు సిడబ్ల్యుసి మెంబర్ రఘువీరారెడ్డి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం 11వ బడ్జెట్లో కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మంజూరు చేసిన 15,000 కోట్ల నిధుల పట్ల తీవ్రంగా ఖండిస్తూ ప్రత్యేక హోదా పట్ల మరియు తదితర అభివృద్ధి అంశాల పట్ల తమ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం 11వ బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. ప్రత్యేక హోదా నుంచి ఊసే లేదు. పోలవరం గురించి పై పై మాటలు మాట్లాడినారు. రాజధాని గురించి ఇచ్చిన 15,000 కోట్ల రూపాయలు అప్పా గ్రాంటా అనే క్లారిటీ లేదు. 11వ బడ్జెట్లో కూడా కేవలం తెలుగుదేశం జనసేన సపోర్ట్తో మాత్రమే నిలబడ్డటువంటి ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం చాలా ఆశించినాం మేము, మరోసారి నిరాశ మిగిలింది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు నిర్ణయించుకోవాలి, వారితో పోరాడుతారా లేకపోతే సాధిస్తారా? ఇప్పటికీ సాధించకపోతే రాష్ట్రానికి ఇంకెప్పుడు న్యాయం జరుగుతుంది? ప్రత్యేక హోదా అనేది ఒక పద్ధతి ప్రకారం బీహార్ను అడ్డంగా పెట్టి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఈరోజు ప్రత్యేక హోదా ఆంధ్ర అడగడానికి అవకాశం లేకుండా చేయాలనేటువంటి కపట నాటకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. సాధించాలి, ఆంధ్రప్రదేశ్ హక్కులుగా ఉన్నటువంటి అన్ని విషయాలు సాధించుకోవాలి. అలానే ఈ బడ్జెట్లో కొన్ని దశాబ్దాలుగా లాభాలతో నడుస్తున్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ చెయ్యము అనేటువంటి మాట కూడా ఈ బడ్జెట్లో చెప్పలేదు. వీటి మీద మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు, ఒక పార్టీ కూడా కాదు, తెలుగుదేశం, జనసేన అధికారంలో ఉన్నాయి కాబట్టి ఎక్కువ బాధ్యత, అంతే బాధ్యత జగన్ పార్టీ కూడా. ఎందుకంటే మీకు కూడా రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, లోక్సభ ఎంపీలు ఉన్నారు. మీరందరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఈ బడ్జెట్ సమావేశంలో నిలువరించాలి. మీరందరూ కూడా ఒక్కటిగా 25 మంది లోక్సభ మెంబర్లు, రాజ్యసభలో ఉన్నటువంటి మెంబర్లు అందరూ కూడా మీరు నిజాయితీగా నిలవండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకు సంబంధించినటువంటి 100 మంది ఎంపీలు, మా నాయకుడు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పక్షాలతో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క చొక్కా పట్టి మన హక్కులు సాధించడానికి గట్టిగా నిలుస్తాం.